హలో ఫ్రెండ్స్, నేను మీ పావనీని. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Attapur pillar number one twenty eight దగ్గర ఆర్ఎస్ బ్రదర్స్ గ్రాండ్ ఓపెన్ అయ్యింది ఫ్రెండ్స్, మార్చ్ ఫిఫ్త్ రోజు. ఇంతకుముందు ఇదే ప్లేస్లో స్పెన్సర్ సూపర్ మార్కెట్ ఉంటుండే. దాని ప్లేస్లో ఇప్పుడు ఆర్ఎస్ బ్రదర్స్ షాపింగ్ మాల్ అయ్యింది. ఇనాగ్రేషన్ కాబట్టికి చాలా క్రౌడ్ ఉంది. పోలీసుల బందోబస్తు కూడా ఉంది. ఆర్ఎస్ బ్రదర్స్కి ఓపెనింగ్కి స్టేజ్ కూడా కట్టారు. ఈ ఆర్ఎస్ బ్రదర్స్ని గ్రాండ్ ఓపెన్ చేసేది నిధి అగర్వాల్ అండి. ఇక్కడ ఇనాగ్రేషన్ కోసము ఫ్లవర్స్తో భలే డెకరేషన్ చేశారు. బయట క్యాట్లాగ్లో ఈ కపుల్ డ్రెస్ భలే ఉంది. ఆర్ఎస్ బ్రదర్స్ని ఓపెన్ చేయడానికి ఇప్పుడే సింగర్ వచ్చారు. తను తన పాటలతో ఈ గ్రాండ్ ఓపెనింగ్ చేస్తారంట. ఈ గ్రాండ్ ఓపెనింగ్కి మార్చ్ ఫిఫ్త్ రోజు కేరళ వాళ్ళని పిలిచారు. కేరళలో ఫేమస్ డ్యాన్స్ అయిన కథకళి డ్యాన్స్ ప్రోగ్రాము ఉందంట. ఈ కేరళ డ్యాన్స్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటుంది. ఎందుకంటే నార్మల్గా షాపింగ్ మాల్ వాళ్ళు టెడ్డీ బేర్ డ్యాన్స్ అని ట్రెండింగ్ డ్యాన్సులు చేయిస్తారు. కానీ ఫస్ట్ టైము ఆర్ఎస్ బ్రదర్స్ వాళ్ళే ఈ కేరళ వాళ్ళతో కథకళి డ్యాన్స్ చేయిస్తున్నారు స్టేజ్ పైన. ఈ ఆర్ఎస్ బ్రదర్స్ ఓపెనింగ్కి వచ్చిన ఆడియన్స్ అందరూ ఈ డ్యాన్స్ చూసి చాలా సంతోషపడతారు. అంతేకాదండో, ఈ పొద్దున్నే పది గంటల కల్లా వీళ్ళు కథకళి డ్యాన్స్ మేకప్ కాస్ట్యూమ్ వేసుకొని ఉన్నారు. ఇక వీళ్ళకి నేనే స్వయంగా హాయ్ చెప్పాను. వావ్, గ్రాండ్ ఓపెనింగ్కి నిధి అగర్వాల్ వచ్చేశారు. ఇక పదండి ఫ్రెండ్స్, నాతో పాటుగా మీరు కూడా ఆర్ఎస్ బ్రదర్స్ షాపింగ్ మాల్కి వెళ్ళిపోదాం. నిధి అగర్వాల్ షాప్ ఓపెన్ చేసి ల్యాంప్ను కూడా వెలిగించారు. ఈ దీపపు కుందిని పువ్వులతో భలే డెకరేషన్ చేశారు. లక్ష్మీదేవికి నమస్కరించి షాపులోకి వెళ్ళిపోదాం. ఈ ఆర్ఎస్ బ్రదర్స్ షాపింగ్ మాల్ మొత్తము ఒకటే ఫ్లోరు. మామూలుగా షాపింగ్ మాల్స్ అంటే టూ టు ఫోర్ ఫ్లోర్స్ ఉంటాయి. అత్తాపూర్లో ఉండే ఆర్ఎస్ బ్రదర్స్ మటుకు ఒకటే ఫ్లోర్ అండి. ఒక్క ఫ్లోర్ అయినా కానీ విశాలంగా ఉంటుంది ప్లేస్, ఎస్ఎఫ్టీ ఎక్కువగా ఉంటుంది. నేను ఎందుకు ఇంత విడమరిచి చెప్తున్నానంటే ఈ ప్లేస్ గురించి నాకు ముందే తెలుసు. ఇంతకుముందు ఇదే ప్లేస్లో స్పెన్సర్ సూపర్ మార్కెట్ ఉంటుండే. ఒకటే ఫ్లోర్ అయినా ఎస్ఎఫ్టీ ఎక్కువగా ఉండడం వల్ల అన్ని ఐటమ్స్ ఇక్కడే దొరుకుతాయి. ఇక పదండి, ఈ షాపింగ్ మాల్లో ఏమేమి ఉన్నాయి, ఎంత రేటు ఉన్నాయో చెప్తాను. ఈరోజు గ్రాండ్ ఓపెనింగ్ ఆఫర్స్ అండి. సింగిల్ బెడ్షీట్స్ టూ నైంటీ ఫైవ్కి టూ పీసెస్, త్రీ ఫిఫ్టీకి టూ పీసెస్.
Double cot bedsheets eleven ninety ఫైవ్కి త్రీ పీసెస్ అండోయ్. ప్రైజ్, క్లాత్ బాగున్నాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి సింథటిక్ శారీస్ టూ పీసెస్ అండి. ఏవి తీసుకున్నా one plus one offer. Five fifty నుంచి మొదలు పెడితే six fifty, seven fifty, eight fifty వరకు ఉన్నాయి friends. One plus one offer. Cloth అయితే ఎంత బాగుందో. హౌస్ వైఫ్కి, డైలీ యూస్కి, రఫ్ అండ్ టఫ్కి భలే యూజ్ అవుతాయి. కలర్ కాంబినేషన్, క్లాత్ సూపర్గా ఉన్నాయి. ఈ డైలీ వేర్ శారీస్ అంటే నాకు భలే ఇష్టమండి. ఎందుకంటే మనం వేసుకోవచ్చు, పెట్టుబడులకు యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే వీటిని లాంగ్ ఫ్రాక్స్గా కూడా కుట్టుకోవచ్చు. ఇవన్నీ ఫ్యాన్సీ శారీస్. ఎక్కువగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఇవి తీసుకుంటారు, పెట్టుబడులకు కూడా తీసుకుంటారు. ఎక్కువగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఈ శారీస్ వేసుకుంటే డిగ్నిఫైడ్గా ఉంటారు. ఇవన్నీ క్యాట్లాగ్ పీసెస్సే. ఈ గ్రీన్ కలర్ శారీ నాకు భలే అనిపించింది. చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా వేసుకోవచ్చు. వీటి కాస్ట్ వచ్చేసి పదహారు వందల యాభై నుంచి స్టార్ట్ అయ్యింది. క్లాత్ కూడా సాఫ్ట్గా, లైట్ వెయిట్గా ఉంది. ఇక్కడ డాల్స్కి వేసిన రెండు శారీలు, మెన్స్కి వేసిన కుర్తా పైజామా సూపర్గా ఉంది. శారీ బ్లౌజు కాంట్రాస్ట్గా ఉంటే బాగుంటుంది. Blue and maroon colour combination. ఈ షాపింగ్ మాల్ డెకరేటివ్ ఐటమ్స్తో భలే నింపారు, కొండపల్లి బొమ్మలతో. ఈ బొమ్మలు బాగా అనిపించాయి, అందుకే క్యాప్చర్ చేశాను. సెమీ పట్టు saris below two thousand five hundred నుంచి స్టార్ట్ అండి. కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. పింక్ అండ్ గ్రీన్ కలర్లో ఈ శారీ భలే ఉంది. నాకు ఎక్కువగా ఈ టమాటా రెడ్లో ఉన్న పట్టు చీర బాగా నచ్చింది. ఎందుకంటే వీటి మధ్యలో గ్రీన్ కలర్ బూటా ఉంది కదా. ఈ పట్టు శారీకి green colour work blouse pair up చేస్తే బ్రైడల్ లుక్ వచ్చేస్తుంది. ఇవేమో స్పెషల్ కలకత్తా వర్క్ శారీస్ అండి. ఇవి నైట్ పార్టీస్కి సూపర్గా ఉంటుంది. ఈరోజు గ్రాండ్ ఓపెనింగ్ కాబట్టి ఆఫర్ ప్రైజులు కూడా ఉన్నాయి ప్రతి శారీ మీద. కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు ఫ్రెండ్స్, అన్ని రకాల కలర్స్లో ఉన్నాయి. వీటికి విత్ బ్లౌజు వర్క్ కూడా వస్తుంది. క్లాత్ కూడా స్మూత్గా ఉంది. ఈ సెక్షన్ వచ్చేసి మెన్స్ క్యాజువల్, జెంట్స్కి సంబంధించిన అన్ని క్లోత్స్ ఇక్కడ ఉంటాయి. ఇక నెక్స్ట్ సెక్షన్ వచ్చేసి కిడ్స్ వేర్. గ్రాండ్ ఆఫర్ అండి. నాలుగు టీషర్ట్ల ధర ఫైవ్ ఫిఫ్టీ రూపీసే. అన్ని సైజుల్లో, కలర్స్లో ఉన్నాయి. ఇక మా బాబుకు నేను నాలుగు టీషర్ట్లు తీసుకున్నాను ఫ్రెండ్స్, ఫోర్ కలర్స్లో. అంతేకాదండో, ఈ టీషర్ట్ క్లాత్ వచ్చి చాలా స్మూత్గా ఉంది. డైలీ వేర్కి, పార్టీలకి, ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు కూడా వేసుకోవచ్చు. అందుకే నేనేం చేశానంటే థర్టీ టూ సైజులో రెండు, థర్టీ ఫోర్ సైజులో రెండు తీసుకున్నాను. ఎందుకంటే కొంచెం పెద్దగా అయినాక కూడా వేసుకోవచ్చని.
మొత్తానికి మా బాబు కోసం నాలుగు టీషర్ట్లు తీసుకున్నాను. పార్టీ వేర్లో మటుకు జీరో సైజు నుంచి మొదలు పెడితే పెద్దవాళ్ళ వరకు ఉన్నాయి. బాయ్స్లో, గర్ల్స్లో అన్ని రకాల డిజైన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ షాపింగ్ మాల్కి వస్తే పిల్లలకి పండగే పండగ. ముఖ్యంగా చిన్నపిల్లలకి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, ట్రెడిషనల్గా, క్యాజువల్ వేరు, ఫంక్షన్ వేరు, వెస్టర్న్ వేరు, అన్ని రకాల సైజుల్లో అన్ని రకాల డిజైన్లో ఉన్నాయి. బ్రాండెడ్ లెగిన్స్, ప్లాజోలు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. దీంట్లో ఉమెన్స్కి డైలీ వేరు, క్యాజువల్ వేర్లో ఈ కుర్తా పైజామాలు చాలా కలెక్షన్ ఉంది. క్లాత్ కూడా సాఫ్ట్గా ఉంది. కోటుతో వచ్చిన పంజాబ్ డ్రెస్ సూపర్గా ఉంది. కార్నర్లో ఒక ఎంపోరియం స్టాల్ కూడా ఉంది. దీంట్లో గాజులు, పర్సులు అన్నీ దొరుకుతాయి. మనం శారీస్ తీసుకున్న, డ్రెస్సులు తీసుకున్న వాటికి మ్యాచింగ్ బ్యాంగిల్స్ కూడా ఇక్కడే తీసుకోవచ్చు. పిల్లలకి, పెద్దలకి అన్ని సైజులో ఉంటాయి. వావ్, ఇక్కడ ఉన్న పర్సులు భలే ఉన్నాయి. చిన్నపిల్లలు వీటిని ఇష్టపడతారు. మనకు కూడా క్లిప్స్ వేసుకోవడానికి, చిన్న చిన్న ఐటమ్స్ వేసుకోవడానికి యూజ్ అవుతాయి. ఈ క్లిప్స్ కలెక్షన్ కూడా కలర్ఫుల్గా ఉన్నాయి. రేటు కూడా ఈరోజు రీజనబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవేమో చిన్న సైజు హెయిర్ బ్యాండ్స్, ఇవేమో పార్టీ వేరు బ్యాంగిల్స్. నేను ఈ క్లిప్ సెట్ తీసుకున్నాను ఒకటి. ఈ స్టోరేజ్ బాక్సులు కూడా బాగా యూజ్ అవుతాయి. ఎందుకంటే మనం తీసుకున్న ఈ బ్యాంగిల్స్, క్లిప్పులు, రబ్బర్ బ్యాండ్స్ వీటిలో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. వాటిని ఈ బాక్స్లో పెట్టి డ్రెస్సింగ్ టేబుల్లో సర్దుకుంటే నీట్గా ఉంటాయి. మనకు కావాల్సిన ఐటెం ఈజీగా దొరుకుతుంది. నాకు నచ్చినవి ఇలా బాస్కెట్లో వేసుకున్నాను. ఈ సెక్షన్ వచ్చేసి ఇమిటేషన్ జ్యువెలరీ. దీంట్లో వన్ గ్రామ్ గోల్డ్లో, సిల్వర్ ఐటమ్స్లో, పాపడ బిళ్ళలు, ఇయర్ రింగ్స్లో అన్ని రకాల డిజైన్స్ కలెక్షన్స్ ఉన్నాయి. నాకు ఎక్కువగా బుట్టాల కలెక్షన్ నచ్చింది. పర్సులు కూడా అవైలబుల్లో ఉన్నాయి ఇక్కడ. Combo offer palazzo sets one thousand ninety నైన్కి త్రీ పీసెస్ సెట్స్ వస్తాయి. పార్టీ వేర్ డ్రెస్ మెటీరియల్స్ ఎంత బాగున్నాయో చూడండి. అన్ని కలెక్షన్స్లో వర్క్లో కూడా ఉన్నాయి. ఈ డ్రెస్ మెటీరియల్స్ని స్టిచ్చింగ్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. చున్నీ కూడా పెద్దగా వస్తుంది, రెండున్నర మీటర్లు ఉంటుంది. ఈ లాంగ్ కుర్తాకి డిజైన్ సూపర్గా ఉంది. ఎలిఫెంట్ డిజైన్ ఉండడం వల్ల యూనిక్గా అనిపించింది. ఇదేమో లైట్ కలర్లో కుర్తా పైజామా, ఇదేమో లంగా ఓని పైతానిక్ డిజైన్లో సూపర్గా ఉంది. ఈ బ్లూ కలర్ ఎంబ్రాయిడరీ శారీని నైట్ పార్టీలకు వేసుకుంటే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటాము. ఈ ట్రెడిషనల్ శారీ కూడా బాగుంది, ఆరెంజ్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో. ఇక్కడ ఉన్న స్టాఫ్ శారీని మొత్తం ఓపెన్ చేసి కస్టమర్లకి చూపిస్తున్నారు.
అసలే ఇప్పుడు సమ్మర్ సీజన్ అండి. రానున్న ఈ సమ్మర్ సీజన్లో ఆడవాళ్ళు ఎక్కువగా ఇష్టపడేది కాటన్ శారీసు. అవి రాసుల కొద్దీ అమ్ముతున్నారు ఈ ఆర్ఎస్ బ్రదర్స్ షాపింగ్ మాల్లో. అందుకే నేను మా అమ్మకి, మా అత్తయ్యకి రెండు శారీస్ తీసుకున్నాను. క్వాలిటీ సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక బెడ్షీట్లు కూడా అమ్ముతున్నారు. దీంట్లో king size, queen size, double cot, single cot అన్ని రకాల బెడ్షీట్స్ ఉన్నాయి. నాకు బాగా అనిపించింది పిల్లో కవర్స్ పెద్దగా వచ్చాయి. నార్మల్గా పిల్లో కవర్స్ చిన్నగా ఉంటాయి కదా, ఇక్కడ జంబో సైజు వచ్చింది. అన్ని రకాల పిల్లో కవర్స్ వేసుకోవచ్చు. రామ్ రాజ్ ధోతి సెక్షన్ కూడా ఉంది. ఇక ఆర్ఎస్ బ్రదర్స్ మొత్తం చూపించాను. ఇక షాపింగ్ చేద్దాము. కాటన్ శారీస్ తీసుకున్నాను. ఇప్పుడు సిఫాన్ శారీస్ మూడు తీసుకున్నాను. రెడీమేడ్ బ్లౌజుల సెక్షన్ కూడా ఉంది. మన దగ్గర పాత పట్టు శారీసు, ఫ్యాన్సీ శారీస్ ఉంటే వాటి మీదికి రెడీమేడ్ బ్లౌజులు సెలెక్ట్ చేసుకుని తీసుకోవటమే. త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ రేంజ్లో ఉన్న ఫ్యాన్సీ శారీ సెక్షన్కి వచ్చాను. కలర్ కాంబినేషన్, డిజైన్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇది చిన్న చిన్న పార్టీస్కి ఈ శారీ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కింద బార్డర్కి గ్రీన్ రావటం నాకు బాగా నచ్చింది. బాక్స్లో ఉన్న ఈ శారీ కూడా డిజైన్ సూపర్గా ఉంది. Cream colour and pink colour కాంబినేషన్లో ఉన్న ఈ శారీ ఎవర్ గ్రీన్ అండి. ఎప్పుడు వేసుకున్నా ఈ శారీ బాగుంటుంది. బార్డర్లో ఉన్న డిజైన్, కింద ఎలిఫెంట్ డిజైన్ ఎంత బాగుందో. నాకు ఈ కలర్ కాంబినేషన్ ఎప్పుడూ ఇష్టమే. ఇది వేసుకుంటే మనం డిగ్నిఫైడ్గా ఉంటాము. ఇదేమో పళ్ళు, అదేమో బ్లౌజ్ పీస్. ఇప్పటికి నా షాపింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. పే చేసేసి డెలివరీ బాయ్ దగ్గరికి వచ్చాను. ఎంట్రన్స్లో డెలివరీ సెక్షన్ చూడండి ఎంత పెద్దదిగా ఉందో. ఎంతమంది కస్టమర్లు వచ్చినా కానీ వీళ్ళు డెలివరీ చేసేస్తారు. నేను ఎప్పుడు షాపింగ్ మాల్లో షాపింగ్ చేసినా కానీ అన్నిటికీ కలిపి ఒకటే బ్యాగు ఇస్తారు. చూద్దాం తిను ఎన్ని బ్యాగులు ఇస్తాడో. తిను కూడా ఒకటే బ్యాగు ఇస్తుంటే లేదు, బెడ్షీట్కి సపరేట్ బ్యాగ్ ఇవ్వమని రిక్వెస్ట్ చేశాను. వావ్, అడగగానే రెండు బ్యాగులు ఇచ్చాడు. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడైనా ఒకటే బ్యాగు ఇచ్చేవాళ్ళు. ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఏ షాపింగ్ మాల్ అయినా సరే కస్టమర్ని సాటిస్ఫాక్షన్ చేయడం అనేది ముఖ్యం. అన్నిటికీ ఒకటే బ్యాగ్ ఇవ్వకుండా రెండు బ్యాగులు ఇవ్వడం వల్ల నేను చాలా బాగా సాటిస్ఫాక్షన్ అయ్యాను ఫ్రెండ్స్. కస్టమర్లు ఎక్కువగా ఈ బ్యాగ్స్ని ఇష్టపడతారు. ఎక్కువగా హౌస్ వైఫ్స్ ఇష్టపడతారు. ఎందుకంటే వీటిని రీయూజ్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా టూర్లకు వెళ్ళినప్పుడు లగేజ్ బ్యాగ్గా యూజ్ అవుతుంది. డైలీ వేర్కి, కూరగాయలకి యూజ్ అవుతుంది. ఇక ఎన్నో మల్టిపుల్ యూస్కి ఈ బ్యాగ్స్ యూజ్ అవుతాయి. ఇక షాపింగ్ అంతా అయిపోయింది. ఇప్పుడే ఇంటికి వచ్చాను. నేను ఏమేమి షాపింగ్ చేశానో ఒకదాని తర్వాత ఒకటి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక నేను ఫస్ట్ షాపింగ్ చేసింది మా బాబు కోసము. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి నాలుగు టీషర్ట్లు వచ్చాయి.
ఇక నెక్స్ట్ ఐటెం వచ్చేసి కాటన్ శారీసు. మా అమ్మగారికి, మా అత్తయ్య గారికి రెండు శారీస్ తీసుకున్నాను. ఈ శారీస్ని వన్ ప్లస్ వన్ ఆఫర్లో తీసుకున్నాను. సెవెంటీన్ ఫిఫ్టీకి రెండు శారీస్ తీసుకున్నాను. మా పాప కోసము బ్యాంగిల్స్ తీసుకొచ్చాను. ఇవి పార్టీ వేర్కి బాగుంటాయి. ఇవేమో హెయిర్ క్లిప్స్, నైంటీ ఫైవ్ రూపీస్కి పడింది. ఇక నెక్స్ట్ నేను బెడ్షీట్స్ తీసుకున్నాను friends. King size one plus two, ఒక బెడ్షీట్ రెండు పిల్లోలు వచ్చాయి. ఈ బెడ్షీట్స్ కూడా వన్ ప్లస్ వన్ ఆఫరు, రెండు కలిపి లెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడింది. వావ్, బెడ్షీట్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. పిల్లో కవర్స్ కూడా పెద్దగా వచ్చాయి. పిల్లో సైడ్స్కి, బెడ్షీట్ సైడ్స్కి ఓవర్లాక్ కూడా వేశారు. ఇలా వేయటం వల్ల దారాలు బయటికి రావు. నెక్స్ట్ బెడ్షీట్ వచ్చేసి కాటన్లో తీసుకున్నాను. ఈ బెడ్షీట్ క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. పిల్లో కవర్ కూడా పెద్దదిగా ఉంది. ఆర్ఎస్ బ్రదర్స్లో ఇంటిల్లిపాదికి షాపింగ్ చేశాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Please subscribe.